అన్న ఒకటే చిన్న డౌటు,
రైట్ చెప్పు తమ్ముడు, చెప్పు.
ఇప్పుడు బోర్లు వేపిస్తావు అన్న నువ్వు,
అవును
ఈ మన సైడు ఉమ్మడి ఈ నల్గొండ అంటే యాదాద్రి ఇక్కడ సైడు అరవై నుంచి నూట ఇరవై ఫీట్ల లోపు నీళ్ళు రావాలని నువ్వు చెప్తావు.
అవును
అరవై నుంచి నూట ఇరవై ఫీట్ల లోపు అన్నప్పుడు నీకు బోర్ వేసుకునేటప్పుడు కస్టమర్ నీతో లైన్ ఉంటాడు, డెబ్బై ఫీట్లకు ఒక గ్యాప్ వచ్చింది సార్ అని చెప్తాడు.
అవును
గ్యాప్ వచ్చింది, తర్వాత కొన్ని వాటర్ వచ్చినాయి sir, one inch one and half inch వచ్చినాయి సార్ అని చెప్తాడు. నూట యాభైలో ఎండ్ చేయనేమో నువ్వు చెప్తావు, ఈయనకు ఆగది, కాకుండా నేను నాలుగు వందలు వేస్తుంటాడు.
అవును ఆహా. అవును
అట్లాంటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. ఇప్పుడు అట్లా అట్లా వేస్తాడు, వేసి దానికి three H P five H P motor పెడతాడు, ఫైవ్ హెచ్పి పెడతాడు.
ఖచ్చితంగా five HP five HP పెడతారు
ఈ ఫైవ్ హెచ్పి మోటార్కు ఈ మూడు వందల ఫీట్లకు ఏం సంబంధం ఉండదు. వద్దన్నా వినడు, ఐదు వందల ఫీట్లు వేస్తాడు, వినరు.
విన వినరు. ఇంకేమైనా సెవెన్ హెచ్పి అంటాడు, ట్వెల్వ్ హెచ్పి కూడా చెప్తాడు,
సెవెన్ హెచ్పి ట్వెల్వ్ హెచ్పి అంటాడు, సార్ ఇట్లా గుప్పున గుప్పుతుంది ఆగుతుంది సార్, కుంజడే పోస్తుంది సార్ అంటాడు. నువ్వు అరవై నుంచి నూట ఇరవై ఫీట్లలో పడ్డప్పుడు నూట యాభైకో నూట డెబ్బైకో ఆపేయి బాబు అన్నప్పుడు ఆపేయాలి.
ఆపరు.
మరి ఎట్లా ఈ కస్టమర్లు ఏం చేద్దాం?
ఎట్లా అంటే రైతులకి కావాలి నీళ్ళు ఎక్కుతామే. పక్క పంట ఉన్న వాళ్ళు ఏమంటారంటే, ఏ గుద్దు మళ్ళీ మళ్ళీ గుద్దుతావా పిల్లగా, ఏ పిల్లగా, ఏ బొమ్మరిది, లేకుంటే ఏ మామ, ఏ తాత గుద్దు అని ఈ విధంగా సంబోధిస్తూ సందర్భం ఏ గుద్దు ఏమవుతుంది అని అంటారు.
వద్దు నీకేం పోతుంది నీ దంచంటాడు.
అట్లా అన్నాక ఏమైందంటే వీళ్ళలో లేని ఉబలాటం వచ్చి ఈ అరవై నుంచి నూట ఇరవై ఫీట్లలో వాటర్ పడతాయి, ఒక రెండు వందల యాభైకి వేసి ఆపుకోండి రెండు ఇంచులు వస్తాయని చెప్తే ఇంకా లోతు వేసి ఎక్కువ వస్తాయేమో అనే ఒక ఆలోచనతోనే వేస్తారు తమ్ముడు.
ఎక్కువ సేపు అదే ఇది పక్కోడికి వెళ్తేనే చేస్తాడు ఇట
అయితే ఏమైందంటే సహజంగా అది అట్లనే ఉంటుంది. అంతవరకు మన తర్వాత వేస్తారు సార్ మోటార్ పెట్టినా ఆగాయి పోస్తుంది సార్ అంటారు. ఆ మోటార్ విషయంలో మనల్ని అడగరు, ఏ హెచ్పి పెట్టాలో అడగరు, ఎంత స్టేజ్ చేయాలో అడగరు.
అడిగారు,
బోర్ నీళ్ళు పడదంటే కదా మనం అడగకుండానే వేస్తారు, ఫెయిల్ అయింది అది అని మనం మనల్ని బ్లేమ్ చేస్తారు. రెండు నిమిషాలు పడ్డా కూడా ఒక్కోసారి నీళ్ళు పడలేదు సార్ అని చెప్పి డబ్బులు కూడా ఎగ్గొట్టేవాళ్ళని చాలామంది ఉన్నారు. రైతులందరికీ నమస్కారం.
అట్లా ఎగ్గొట్టేటోళ్ళు ఉన్నారు.
ఉన్నారు చాలామంది ఎగ్గొచ్చేదాన్ని. అయితే నేనేమన్నా అంటే భూమి లోపల ఉపరితలంలో రెండు వందల యాభై ఫీట్ల లోతు వరకే వెదరింగ్ కండిషన్స్, ఫ్రాక్చర్ జోన్స్ ఉంటాయి తమ్మి, బండర పగులు ఉంటాయి, కానీ లోతుకి వెళ్తే ఉండవు. ఆ విషయం రైతులు తెలియక తప్పు చేస్తుంటారు.
Okay okay, thank you.